ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయానికి సిద్ధమవుతోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో అందుబాటులోకి తెచ్చిన ration door delivery వ్యవస్థను నిలిపివేసేందుకు కసరత్తు అయితే చేస్తుంది. ఇప్పటికే ఈ మేరకు సంకేతాలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కార్యాచరణ ప్రారంభించింది. అటు రేషన్ డీలర్లకు ఇంటికి రేషన్ సరఫరా చేసే వాహనాలను రద్దు చేయాలని కోరుతున్నారు. ఇటు ఎండియు ఆపరేటర్లు తమకు ఇచ్చే ఏడాది వరకు కూడా అవకాశం ఇవ్వాలని పట్టుబడుతున్నారు. దీంతో ఈ నెల 20 తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. అంటే వాహనాలను ఏం చేద్దాం? వైసీపీ ప్రభుత్వం హయాంలో రేషన్ను ఇంటి వద్ద పంపిణీ చేసేందుకు ప్రత్యేకంగా వాహనాల ద్వారా డెలివరీ వ్యవస్థను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యవస్థను రద్దు చేయాలని భావించింది. ఇందులో భాగంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో ఉన్నతాధికారులు అయితే మీటింగ్ పెట్టారు. రేషన్ డీలర్ల సంఘాల ప్రతినిధులతోనూ ఎండియు ఆపరేటర్లతోనూ కూడా సంఘ నాయకులతో విడివిడిగా చర్చలు జరిపారు. రేషన్ సరుకుల పంపిణీ కోసం ఎండియు వాహనాలను కొనసాగించాలా వద్దా అనే అంశంపై రెండు వైపుల అభిప్రాయాలు అయితే సేకరించారు. ఎండియు ఆపరేటర్లు, రేషన్ డీలర్లు విభిన్నమైన అభిప్రాయాలు అయితే వెల్లడించడం అయితే జరిగిందని. సో ఈ నేపథ్యంలో ఎండియు ఆపరేటర్లు అయితే రిక్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఎండియు వాహనాలను ప్రవేశపెట్టిన తర్వాత ప్రజా పంపిణీ పూర్తిగా గాడి తప్పిందని రేషన్ డీలర్లు ఆరోపిస్తూ ఉన్నారు. వాహనాలను ఇప్పటికిప్పుడు నిలిపివేస్తే తామంతా వీధిన పడతామని ఎండియు ఆపరేటర్లు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే తమతో కుదుర్చుకున్న ఒప్పందం 2027 జనవరితో ముగుస్తుందని, అప్పటి వరకు రేషన్ వాహనాలకు కొనసాగిస్తే ఈలోగా ప్రత్యామ్నాయ ఉపాధి అయితే మార్గాలను చూసుకుంటామని ఎండియు ఆపరేటర్లు అయితే సంఘం ప్రతినిధులు తెలిపారు. దీంతో రాష్ట్రంలోని ఎండియు ఆపరేటర్లందరూ ఏకాభిప్రాయంతో వారంలోగా ఏదో ఒక నిర్ణయం చెప్పాలని ఆపరేటర్లు అయితే ప్రతినిధులు అయితే సూచిస్తూ ఉన్నారన్నమాట. సో దీంతో మూడో విడత చర్చల తర్వాత తుది నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఇక్కడ వాహనం ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ అయితే ఆగిపోతుందన్నమాట. సో ఇది మొత్తం మీద వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ అయితే ఆపేయబోతున్నారు ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.